Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెషయా గ్రంథం అరవై అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఈ రోజున మనలో చాలామంది నాకు ఎన్నిక లేదంటావు. నువ్వు ఇమేజ్ ఆఫ్ గాడ్, దేవుని స్వరూపమై ఉన్నావు. కాబట్టి ఈ రోజున మనకున్న ఫింగర్ ప్రింట్ ఎవరికి లేదు. మనం ఈ లోకంలో ఎన్నిక లేని వారుగా ఉండుండొచ్చు, కానీ దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. మనం దేవుని సొత్తు అయి ఉన్నాం. కాబట్టి దేవుడు సర్వసృష్టికర్త, గొప్పవాడు అయినటువంటి ఆయన సొత్తు ఎలా ఉంటుంది? కోటేశ్వరుడి యొక్క సొత్తు ఎలా ఉంటుంది? ఖచ్చితంగా ఖరీదుగానే ఉంటుంది, విలువైందిగానే ఉంటుంది. అలాగా దేవుని సొత్తు మనం, జీవము కలిగిన దేవుని సొత్తు, సర్వసృష్టికర్త అయిన దేవుని సొత్తు. కాబట్టి మనం బలమైనటువంటి వారం. నమ్ముతున్నారా? నమ్మిన వారంతా కూడా బలంగా జీవించారు కాక. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం విన్న వారందరినీ జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు. బలమైన జనముగా ప్రతి వారు జీవించి నీ నామాన్ని మహింపరచేవారుగా, మరి ఎన్నిక లేకపోయినా బలమైన జనముగా చేసినందుకు వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్.